ఎల్లమ్మ దేవి మరి పుట్ట లోపల పుట్టినది భూలోకమాత ఉన్నది, పత్తి వృక్షం లోపల పుట్టింది పరమ కళ్యాణి ఆడవిల్ల రేణుకా ఎల్లమ్మ దేవి. మరి పార్వదేవి కన్న బిడ్డ పరమ కళ్యాణి రేణుకా ఎల్లమ్మ దేవత, శివుడు కన్న బిడ్డ శివునిల్లి మాత, గౌతముని కొడలు ఘనమైన తల్లి, పరశురాముని కన్న తల్లి పరమ కళ్యాణి రేణుకా ఎల్లమ్మ దేవి. అమ్మవారు ఎల్లమ్మరా నాయనా. ఆడవిల్ల రేణుకా ఎల్లమ్మ దేవత దేవత. మరి అలనాడు మందు రేణుకా దేవి ఎల్లమ్మకైనా పుట్టంగనేమో పుట్టెడు మంత్రాల తల్లి, పెరగంగనేమో లక్ష మంత్రాల తల్లి, బుద్ధుడు నేర్వంగనేమో భూతల్లి కన్నది అడవిల్ల రేణుకా ఎల్లమ్మ దేవత. అలనాడు దినమందు రేణుకా దేవి ఎల్లమ్మకైనా మునిరాజుకైనా ఎండుకొండ కైలాసము లోపల లగ్గమొక్కటైంది కానీ ఎల్లమ్మ దేవికి నాగవెల్లి కాలేదు, పందురు కొమ్మ తెంపలేదు, పదర పండు ఎల్లలేదు, మారు పట్ట కట్టలేదు, మారు నీళ్లు పోయలేదు రేణుకా ఎల్లమ్మ దేవి. ఆ ఎప్పుడైతే ఒకవేళ రేణుకా దేవి ఎల్లమ్మ లగ్గమైనాది 4 రోజులు అవుతుంది, వాళ్ళకు నాగవెల్లి పోషాక వాళ్ళు తయారు చేస్తా ఉన్నారైనా. ఆ నాగవెల్లి పోషాక వాళ్ళు తయారు చేస్తా ఉన్నప్పుడు భట్టు బ్రాహ్మణులు గనగన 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 గంటలు పవట్టరా అయ్యా. ఆ ఎప్పుడైతే ఒకవేళ భట్టు బ్రాహ్మణులు గనగన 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 గంటలు ఊపే వరకు గంటనాది వెళ్ళిపోయినది. పక్కన ఉన్నది కంచు కుప్పల కోట ఏలేటి పంచాల పలత్రోయి కుంచాల కులత్రోయి పాపకారు వాడు కార్తీక రాజు శివులార వింటున్నాడమ్మా. ఆ కార్తీక రాజుకు శివులార పడుతుందిరా నాయనా నాయనా. ఎప్పుడైతే ఒకవేళ కంచు కుప్పల కోట ఏలేటి పాపకారు వాడు కార్తీక రాజు శివులార పడ్డప్పుడు ఎక్కడ చిత్రం ఉండొచ్చు, ఏది కల్పం ఉండొచ్చు, ఏది మాయ ఉండొచ్చు, మన పట్నమందు ఇంత శబ్దం వచ్చింది అనుకుండు కార్తీక వీరావర్జుడు. అనుకోని ఒకవేళ కార్తీక రాజు కంటి కాటుక పెట్టినాడు, వారి చేతులు అంజనాలు కొట్టినాడు, చుట్టుముట్టు లోకాలు ఒకవేళ కళ్ళవారు చూస్తూ ఉండు అలనాడు పాపకారు వాడు కార్తీక వీరావర్జుడైనా. ఆ అంజనాలు కొట్టినప్పుడు రాయ్యా అయ్యా అంజనాలు కొట్టినప్పుడు ఇక్కడ దగ్గర ఒకవేళ ఎండుకొండ కైలాసము లోపల అమ్మవారు రేణుకా ఎల్లమ్మ లగ్గమైనాది, 4 రోజులు అవుతుంది, వాళ్ళకు నాగవెల్లి పోషాక వాళ్ళు తయారు చేస్తూ ఉన్నారమ్మా. ఇప్పుడే నేను ఎండుకొండ కైలాసం పోతా అంటున్నాడు అమ్మా. ఇప్పుడే నేను ఎండుకొండ కైలాసం వెళ్ళిపోవాలి, అమ్మవారు రేణుకా ఎల్లమ్మ పేరు మీద, జమదగ్ని గురుదేవుని పేరు మీద మాయ ఒరుగు దూడాలి, ఒరుగు తప్పు చెప్పాలి, నాగవెల్లి సింధు బంధం అంటే అనుకోని మరి అనుకోని ఒకవేళ పాపకారి వాడు కార్తీక రాజు మాయ ప్రేపనేశం అంటే వేసుకొని ఎద్దుమూత ఎద్దుమూత పంచంగాల కట్ట చేత పట్టుకొని ఊతకోల కర్ర చేత పట్టుకొని పట్టు బ్రాహ్మణ అవతారం మీద కార్తీక వీరావర్జుడు అదిగో ఎండుకొండ కైలాసం లోపలికి దేవుడు పోత ఉన్నాడమ్మో రామ రామ.
దేవుడు పోతా ఉన్నాడమ్మో రామ రామ. దేవుడు పోతా ఉన్నాడమ్మో రామ రామ.
అమ్మా దేవుడు పోత ఉన్నాడమ్మో రామ రామ.
దేవుడు పోతా ఉన్నాడమ్మా రామ రామ.
కంచుకుప్పల కోట ఏలేటి పంచాన పొలత్రోయి కుంచాన కులత్రోయి పాపకారు వారు కార్తీక రాజు మాయ ప్రేపనేశమంట వేసుకొని ఎద్దుమూత ఎద్దుమూత పంచంగాల కట్ట చేత పట్టుకొని ఊతకోల కర్ర చేత పట్టుకొని ఎండుకొండ కైలాసం వెళ్ళి వస్తూ ఉన్నాడైనా.
రామ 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 ఓ రామ.
ఎండుకొండ కైలాసం చేర వచ్చిండు దేవుడు రామ. ఎప్పుడైతే ఒకవేళ ఎండుకొండ కైలాసం చేర వచ్చిన కార్తీక రాజు అయ్యేటి నాగవెల్లి కన్నవార చూసినాడు రామరాము.
కన్నవార చూసినాడు రామ రామ.
కన్నవార చూసినాడు అమ్మలారా.
కన్నవార చూసినాడే అమ్మలారా.
పాపకారి వాడు నమ్మ రామరాము.
పాపగారి వాడు నమ్మ రామ రామ.
అయ్యా కార్తీక రాజు నమ్మ రామ రామ.
కార్తీక రాజునమ్మ రామ రామ.
ఎండుకొండ కైలాసం కైలాసం వచ్చే అయ్యేటి నాగవెల్లి కళ్ళవారా చూసినాడు.
ఎండుకొండ కైలాసం కైలాసం వచ్చి నాగవెల్లి కళ్ళవారా చూసినాడే.
ఎప్పుడైతే ఒకవేళ ఎండుకొండ కైలాసం ఏర వచ్చిన కార్తీక రాజు అయ్యేటి నాగవెల్లి చూసిండు. నాగవెల్లి ఆపవన్నాడు కార్తీక వీరావర్జుడైన. నాగవెల్లి ఆపవన్నాడు. అమ్మవారు రేణుక ఎల్లమ్మ పేరు మీద జమదగ్ని గురుదేవుని పేరు మీద మాయ ఒరుగులు దూషిండు. ఒరుగులు తప్పు చెప్పిండు. నాగవెల్లి సింధు బంధం అంటే వేసిండు. నాగవెల్లి ఎత్త కొట్టిండు అన్నాడు కార్తీక వీరావర్జుడు. నాగవెల్లి ఎత్త కొట్టిండు. నాగవెల్లి సింధు బంధం అంటే వేసి ఇద్దరికి విడవాపుతున్నాడే అమ్మా అమ్మా. మరి అంతలోనే ఒకవేళ మునిరాజు కళ్ళ చూసేమంటుడు, బామా ఎల్లమ్మ దేవత, నీకు నాకు లగ్గం ఒకటైంది బామా ఎల్లమ్మ, నీకు నాకు నాగవెల్లి కాలేదు, పందురు కొమ్మ తెంపలేదు, పదర పండుగ వెళ్ళలేదు బామా ఎల్లమ్మ దేవి. నేను ఇప్పుడే వెళ్ళిపోతున్నా బామా ఎల్లమ్మ, నేను ఏ రాజవన్న వెళ్ళిపోతున్నా, ఏ దేశమన్న వెళ్ళిపోతున్నా బామా, ఏ రాజమన్న వెళ్ళిపోతున్నా, ఏ దేశమన్న వెళ్ళిపోతున్నా, నాకు తగ్గ గురును పట్టుకొని గురుపదేశం ముందుకు వచ్చిన తర్వాత అయితా నాగవెల్లి ఆటానమ్మో ఎల్లమ్మ,
నాగవెల్లి ఆటానమ్మా ఎల్లమ్మ.
నాగవెల్లి ఆటానమ్మా ఎల్లమ్మ.
నాగవెల్లి ఆడతారమ్మా ఎల్లమ్మ.
ఆ ఓ బామ రేణుక ఎల్లమ్మ.
ఓ మామ రేణుక ఎల్లమ్మ.
అరే మునిరాజు ఏమంట ఉన్నాడు? బామ రేణుక ఎల్లమ్మ, నీకు నాకు లగ్గం ఒకటైంది, నీకు నాకు నాగవెల్లి కాలేదు. ఇప్పుడే వెళ్ళిపోతున్నా, ఏ రాజ్యమని వెళ్ళిపోతున్నా, ఏ దేశమని వెళ్ళిపోతున్నా, నాకు దక్కన గురును పట్టుకొని గురు ఉపదేశం ముందుకు వచ్చిన తర్వాత ఇంత నాగవెల్లి అర్థ బామ రేణుక ఎల్లమ్మ.
రామ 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 ఓ రామ.
ఆకులైనా చూడని ఆ రందావడి వీరా,
ఆగులైన దూరనవే కారన్న వడవేలా,
చీమలైన చూడని చిత్తకోడి అడవిరా,
చీమలైన దూరనవి చిత్త కొడి అడవేలా,
గద్దలైన చూడని దొడ్డడవి లోపాల.
గద్దలైన దూరనవి దొడ్డడవే లోపాల.
చక్కని మునిరాజు వద్దాన వరి దారి పట్టిన వడిలో వెళ్ళిపోతా ఉన్నాడు. నాయనా గురుదేవ, నాకు దగ్గర గురువేడ ఉన్నావు తండ్రి, అడవి లోపల గురు ఉపదేశ వేడ ఉందాలనుకోని అద్దాన వడవంత కల తిరుగుతుండు. వరడే జమదగ్ని గురుదేవుడైనా.
రామ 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 ఓ రామ.
చక్కని మునిరాజు అద్దాన వడి దారి పట్టిండు రానాయనా. అడవి దారి పట్టిండు, అడవి లోపల వెళ్ళిపోతా ఉన్నానమ్మో అమ్మా. ఎప్పుడైతే మునిరాజు అద్దాన వడి దారి పట్టిన వడి లోపల వెళ్ళిపోయిన నాయన గురుదేవ, నాకు దగ్గర గురువేడ ఉన్నావు తండ్రి, అడవి లోపల గురు ఉపదేశం వేడ ఉందని అనుకోని అద్దాన వనమంత కలెదురుగుతుండగా అద్దాన వడి లోపల జమదగ్ని గురుదేవుడు ఏమి కళ్ళవార దోషుడు రాయ్యా. మరి అలనాడు అద్దాన వడి లోపల మునిరాజు విత్తుచున్నది వృక్షం పెద్దది దేగలది కాంచాల మర్రి ఉన్నది. కాంచాల మర్రి కింద ఏడుకోల కన్నకోల పుట్టని కళ్ళవార దూషిండు జమదగ్ని గురుదేవుడు. ఓ అమ్మ భగవంతుడు, ఈ పుట్ట చూడబోతే ఎంత ముద్దు ఉన్న ఎంత వదన ఉన్నది, ఈ పుట్ట మీద సబస్సు ఉంది, నాకు మంత్రం వస్తే అనుకుండు జమదగ్ని మా గురుదేవుడు. అద్దాన వడి లోపల ఏడుకోల కన్నుకోల పుట్ట మీద మునిరాజు నలుపు తెలుపులు 76 పంచవర్ణ పటాలు కొట్టిండు. మరి పటాల మీద నిమ్మకాయలు పెట్టిండు, నిమ్మకాయల మీద సూదులు పెట్టిండు, సూదుల మీద శిరసు మోపిండు, శ్రీ ప్రాణాల మీద లేపిండు. పుట్ట మీద మునిరాజు అఘోరమైన సపసు కూడా పొందిండే రామ ఓ రామ. అయ్యా తపస్సు కూడా పొందిండే రామ ఓ రామ.
కూడా వందిండే రామ ఓ రామ.
అద్దానమడి లోపల మునిరాజు కన్నకూల పుట్ట కాంచాల మరి ఉన్నది. పుట్ట మీద నలుపు తెలుపు 76 పంచవర్ణ పటాలు కొట్టిండు. పటాల మీద నిమ్మకాయలు పెట్టిండు, నిమ్మకాయల మీద సూదులు పెట్టి సూదుల మీద శిరసు మోపిండు, శ్రీ ప్రాణాల మీద లేపిండైనా.
రామ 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 ఓ రామ.
ఆ పుట్ట మీద మునిరాజు అఘోరమైన తపస్సు పొందిండు గురుడు.
ఎప్పుడైతే మునిరాజు పుట్ట మీద తపస్సు పొందబట్టి గంటలు గడియలు దినాలు మాసాలు ఒకవేళ గడిచిపోతూ ఉన్నదైనా ఒకనాడు దినమందు ఒకవేళ కంచు కుప్పల కోట ఏలేటి పంచాల పలత్రోయి కుంచాల కులత్రోయి పాపకారు వాడు కార్తీక రాజు ఆ చక్ర బాణమంట తీసుకొని భూచక్ర బాణాలంట తీసుకొని అద్దానమటి లోపల వేట మార్గాన చేరవచ్చును రాయ్యా అయ్యా. ఎప్పుడైతే ఒకవేళ కార్తీక రాజు ఆ చక్ర బాణమంట తీసుకొని భూచక్ర బాణమంట తీసుకొని అద్దానమటి లోపల వేట మార్గన చేరవచ్చినప్పుడు వేట మార్గన చేరవచ్చిన కార్తీక వీరాభర్జుడైనా ఆ పుట్ట మీద తపస్సు పొందిన మునిరాజుని కళ్ళవార దూషిండు దేవుడు. ఇవాళ వీడి ప్రాణం తీయాలనుకోని పాపకారు వాడు కార్తీక రాజు ఆ చక్ర బాణమంట గుంజి ఆకాశముండు వదిలిపెట్టిండు, భూచక్ర బాణమంట గుంజి భూమి ఉంట వదిలిపెట్టిండు. వలనాడు కార్తీక వీరావర్జుడైనా ఎప్పుడైతే ఒకవేళ కార్తీక రాజు బాణము గుంజి వదిలిపెట్టే వరకు వదిలిపెట్ట బాణం వచ్చిన పుట్ట మీద తపస్సు పొందిన తల్లి కాంతముని పిల్ల చింతముని రెండు ముగుల జీవుల ప్రాణాలు ఒకవేళ వెళ్ళిపోతున్నదంట. కార్తీక రాజు వదిలిపెట్ట బాణానికి ఆరము దారలేక బాణము వచ్చింది రా అయ్యా అయ్యా. అదిగో పుట్ట మీద తపస్సు పొందిన మునిరాజుకు ఎడమడొక్క లోపల బాణం వెళ్ళవంటానమ్మా రామ రామ.
రామ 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 రామ
రాఘవ రామన్న రామో రామ రామ.
రాఘవ రామన్న రామ రామ రామ
పాపకారు వారి కార్తీక రాజు ఆ చక్ర బాణమంట గుంజు వదిలిపెట్టి భూచక్ర బాణమంట గుంజు వదిలిపెట్టే వరకు అలనాడు వదిలిపెట్ట బాణం వచ్చినది. పుట్ట మీద తపస్సు పొందిన మునిరాజు ఎడమ డొక్క లోపల బాణం మడుతున్నదైనా.
రామ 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 రామ.
ఎప్పుడైతే ఒకవేళ ఎడమ డొక్కల బాణం అడ్డప్పుడు మునిరాజు పుట్ట మీద మునిరాజు ఒరిగిపోతా ఉన్నాడే. ఆ మునిరాజు పుట్ట మీద పడ్డడు. మునిరాజు ప్రాణము రాలేక ప్రాణం రంకు పడిపోతుంది, పోలేక ప్రాణం పొర్లాడిపోతుండు రాయ్యా. ఆ పుట్ట మీద పడి విల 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 తలడీలిపోతుండురా తండ్రి నాయనా. ఆ ఎప్పుడైతే మునిరాజు పుట్ట మీద పడ్డాడు, మునిరాజు ప్రాణమైన రాలేక ప్రాణమైన రంగు పడిపోతుంది, పోలేక ప్రాణమైన పొర్లాడిపోతుండు. బామా రేణుకా ఎల్లమ్మ, బామా రేణుకా ఎల్లమ్మని పుట్ట మీద పడ్డాడైనా. ఎప్పుడైతే మునిరాజు పుట్ట మీద వరిపోయినప్పుడు మట్టేడ మారు లోపల మైరాస రేణుకా ఎల్లమ్మ తల్లి కూసున్న సింహాల గద్దె కూలు కూలమంట ఒకవేళ కుప్ప పడిపోతున్నది. ఎల్లమ్మ ఏలేటి మట్టేడ మౌరము శివుడు కొనమైపోతున్నది.
మరి అద్దమర యాత్రయాల రేణుకాదేవి ఎల్లమ్మ ఒకవేళ పసివిల్ల పాలు ఆరగించని ఎల్ల బసవదేవుడు సొప్పగడ్డ కొరకని సమయమందు లోపల రేణుకా ఎల్లమ్మ దేవికి
ఆహా.
అమ్మవారి ఎల్లమ్మ తల్లి గుండెలు గోపులు అనే అమ్మలారు,
గుండెలకు వేలువానే అమ్మలారో,
గుండెలు గూగులు అనే అమ్మలారా,
గుండెలకు వేలువానే అమ్మలారా,
ఇద జల్లు వంట ఉంది ఎల్లమ్మకే,
ఎదజల్లు వంట ఉంది ఎల్లమ్మకి,
గుండెలకు పూలు అనే అమ్మలారా, అయ్యా గుండెలకు పూలు అనే ఓ దేవుడు,
గుండెలకు వేలువానే అమ్మలారా, గుండెలకు వేలువానే ఓ దేవుడు,
ఇద జల్లు వంట ఉంది ఎల్లమ్మకు.
ఎదజల్లు వంట ఉంది ఎల్లమ్మకు.
అయ్యయ్యో ప్రాణనాథ ప్రాణనాథ,
అయ్యయ్యో ప్రాణనాథ ప్రాణనాథ,
మంత్రం మీద మన్ను వయ్యా ఓ దేవుడు, నీ మంత్రం మీద దుమ్ము అయ్యా ప్రాణనాథ,
మంత్రం మీద మన్నువయ్యా ఓ దేవుడా, మంత్రం మీద దుమ్మువయ్యా ప్రాణనాథ,
మందురాని కంట నువ్వు పోతివయ్యో,
మందిరాని కంట నీవు పోతివయ్యా,
మాయమైపోతివయ్యా ఓ దేవుడా.
మాయమయ్యి పోతివయ్యా ఓ దేవుడా.
అద్దాన అడవి లోపల అడవి లోపల
అద్దన అడవి లోపల అడవి లోపల
ఏ పాలివాడు కొట్టినాడు మా నాయనో,
పాలివాడు కొట్టినాడా మా నాయను,
ఏ పగవాడు కొట్టినాడు ప్రాణనాథ,
పగవాడు కొట్టినాడా ప్రాణనాథ,
అయ్యా ఏ రండ కొట్టినాడు మా నాయనో,
వీరండ కొట్టినాడు మా నాయను,
అయ్యా ఏ దొంగ కొట్టినాడు ప్రాణనాథ, నీ మంత్ర మీద మన్ను అయ్యా మన్ను అయ్యా,
ఏ దొంగ కొట్టినాడే ప్రాణనాథ, మంత్రం మీద మన్నువయ్యా మన్నువయ్యా,
మంత్ర మీద దుమ్ము అయ్యా ఓ దేవుడు,
మంత్రం మీద దుమ్మువయ్యా ఓ దేవుడా,
మంతురాని కంట నువ్వు వెళ్ళిపోతివయ్యా,
మంత్రానికంట నీవు ఎల్లిపోతివయ్యా,
మాయమైపోతివయ్యా ఓ దేవుడు.
మాయమయ్యి పోతివయ్యా ఓ దేవుడా.
ఏ పాలివాడు కొట్టినాడు ప్రాణనాథ,
పాలివాడు కొట్టినాడా ప్రాణనాథ,
ఏ పగవాడు కొట్టినాడు మా నాయన,
పగవాడు కొట్టినాడా మా నాయన,
అయ్యా ఏ రండ కొట్టినాడు ఓ దేవుడు,
వీరన్న కొట్టినాడు ఓ దేవుడు,
ఏ దొంగ కొట్టినాడు మా నాయన,
ఏ దొంగ కొట్టినాడు మా నాయన,
మంత్రం మీద మన్నవయ్యా ఓ దేవుడా,
మంత్రం మీద మన్నువయ్యా ఓ దేవుడా,
మంతురాని కంట నువ్వు వెళ్ళిపోతివయ్యో, మాయమైపోతివా ప్రాణనాథా,
మంత్రానికంట నీవు ఎల్లిపోతివయ్యా, మాయమయ్యి పోతివా ప్రాణనాథ,
నువ్వు ఏ వట్టినాడా ఓ దేవుడు,
నువ్వు ఏ పట్టినాదా ఓ దేవుడా,
నా తలంత బలగాన్ని బలగాన్ని
తలంత బలగాన్ని బలగాన్ని
బలగాని కాదని నీ ఎమ్ముడొస్తే, నన్ను ఎందులగా కుట్ట నన్ను యేసువయ్యా, ఓ నాద ప్రాణనాథ ముని రాజు,
బలగాన్ని కాదని నీ అమ్మడొస్తే, ఎందుకు కాకుండా నన్ను ఏ శివయ్యో, ఓ నాద ప్రాణనాథ మునిరాజా,
నీకు నాకు లగ్గమొక్కటైనాది నాదా, నాకు వెళ్ళి కాలేదు ఓ దేవుడు, ఆ పందిరి కొమ్మ తెంపలేదు ప్రాణనాదా, అదర పండుగెళ్ళలేదు ఓ దేవుడు, ఆ మారు బట్ట కట్టలేదు ప్రాణనాదా,
నీకు నాకు లగ్నం ఒక్కటైనాది నాదా, నాకు వెళ్ళి లేదు ఓ దేవుడా. పందిరి కొమ్మ తెంపలేదు ప్రాణనాథ, పదరు బండి వెళ్ళలేదు ఓ దేవుడా. మారు బట్ట కట్టలేదు ప్రాణనాథ,
మారు నీళ్ళు వయ్యలేదు ఓ దేవుడు,
మారు నీళ్లు వెయ్యలేదే ఓ దేవుడా.
ఆ నన్ను నువ్వు వేసుకొని ప్రాణనాదా,
నన్ను నీవు ఎత్తుకోని ప్రాణనాథ,
భాగ్యమేమి తింటివయ్యా మా నాయను,
భాగ్యమేమి తింటివయ్యా మా నాయనా.
నేను నిన్ను వేసుకొని ప్రాణనాదో,
నేను నిన్ను ఎత్తుకోని ప్రాణనాథో,
సుఖమేమి తింటినయ్యా మా నాయనా.
సుఖమేమి తింటినయ్యా మా నాయనా.
మంగళవారము నాడు మన లగ్గమైతే
మంగళవారము నాడు మన లగ్నమైతే
మంటల పడ్డడి విధము విధమాయిపాయే,
మంటల పట్టడ విధము విధమాయిపాయి.
ఎక్కడెళ్ళిపోదురా ప్రాణనాదో,
ఎక్కడెళ్ళిపోదురా ప్రాణనాథో,
ముందు చూడబోతరా భగవంతుడా, బాయి కత్తి నాకు కూడా అయిపాయరా,
ముందు చూడబోతురా భగవంతుడా. పైగా తినకూడా అయిపాయిరా.
వెనక చూడబోతరా ఓ దేవుడు, చెరువు గతి నాకు కూడా అయిపాయరా.
ఇంకా చూడబోతురా ఓ దేవుడా. చెరువుగా తినకు కూడా అయిపాయరా.
ఓనాద ప్రాణనాథ మునిరాజు, ఆ మంగళవారము నాడు మన లగ్గమైతే
ఓనాథ ప్రాణనాథ ముని రాజా, మంగళవారము నాడు మన లగ్నమైతే
మంటల వడ్డ విధము విధమాయిపాయే,
మంటల పట్టడ విధము విధమాయిపాయి.
ముక్షణమును గొంగునమ్మ రేణుకమ్మో,
జలములు గొంగునమ్మ రేణుకమ్మ,
ఒక మంది పెట్టినది ఎల్లమ్మ,
ఒక మందు పెట్టినది ఎల్లమ్మ.
గొడుగు గొడుగు నీరునమ్మ అమ్మలారో,
గుడుగుడు కన్నీరునమ్మ అమ్మలారు,
ఒడుగొలుకుతున్నదమ్మా ఎల్లమ్మ,
ఓడవలుకుతున్నదమ్మో ఎల్లమ్మ.
కలకల కన్నీరునమ్మ అమ్మలారో,
కలకల కన్నీరునమ్మ అమ్మలారా,
కన్నీరు తీయబట్టే అమ్మలారా.
కన్నీరు తీయబట్టే అమ్మలారా.
ఓ నాయన జంగమయ్యా శివ జంగము,
ఓనైన సంగమయ్యా శివసంగమా,
నీ కరుణ తప్పినాది మా నాయన,
నీ కరుణ తప్పినాది మా నాయన,
నీ సూషాన తప్పినాది జంగమయ్యో,
చూశాన తప్పినాది జంగమయ్యా.
నీ దయ నా మీద లేదాయరా,
నీ దయ నా మీద లేదాయరా.
నీ ఎడమ బాదు గుల్లురా జంగమయ్యో,
ఎడమాదు గుళ్ళురారా జంగమయ్యా,
ఏనుగాలు దొక్క గదరా మా నాయన,
ఏనుగాలు దొక్క గదరో మా నాయన.
అయ్యా గుడి బాదు గుల్లురారా జంగమయ్యో,
గుడి బాదు గుళ్ళురారా జంగమయ్యా,
గుర్రాలు దొక్క గదరా మా నాయన,
గుర్రాలు దొక్క గదరో మా నాయన.
ఆ ననగన నా తల్లి రావే పార్వతే,
ననగన నా తల్లి రావే పార్వతి,
నేను పుట్టాక ముందు పార్వతమ్మ
నేను పుట్టాక ముందు పార్వతమ్మ.
ఏమి పూజలు చేసి కన్నావే,
ఏమి పోయాలు వేసే కన్నావే,
పూజ మీద మన్నువయ్యా పార్వతమ్మ,
పూజ మీద మన్నువయ్యా పార్వతమ్మ.
నేను అందరోల పుట్టలేదా భగవంతుడా,
అందరూ పుట్టలేదా భగవంతుడా,
కొందరోల పెరగలేదా ఓ దేవుడు,
కొందరు వల్లే పెరగలేదా ఓ దేవుడా.
నేను ఆ బ్రహ్మ రుద్దురాకు బరువై పుట్టినా, రాత రాశ బ్రహ్మదేవా చిన్నాయను,
ఆ బ్రహ్మరుద్దులకు బరువై పుట్టినా, రాధరాష్ట్ర బ్రహ్మదేవా చిన్నాయన.
నా రాత ఎట్ట రాసినవురా మా నాయనా,
రాధ ఎట్ట రాసిన రామనాయను,
రాత ఎట్ట రాసినవురా మా నాయనా.
రాధ ఎట్ట రాసిన రామనాయన.
ఒక తల్లి పిల్లలకు ఆ దేవుడు
ఒక్క తల్లి పిల్లలకు దేవుడే,
ఒక రాత రాయడాయే అమ్మలారా, ఒక కోడళ్ళకమ్మ ఆ దేవుడే
ఒక్క రాధరాయుడాయే అమ్మలారా. ఒక్క కోడళ్ళకమ్మ దేవుడే,
ఒక రాత రాయడాయే అమ్మలారా.
ఒక్క రాధరాయుడాయే అమ్మలారా.
బ్రహ్మ రాసిన రాత రాతనమ్మో
బ్రహ్మ రాసిన రాత రాతనమ్ము,
మసి పెట్టి చూసిన పోదంటారే,
మస్సు పెట్టి దోసిన ఓదంటరే,
బండకేసి రాసిన పోదంటారమ్మో.
బండకేసి రాసిన ఓదంటారమ్మా.
మళ్ళొచ్చే జన్మముంటే మా నాయన
మళ్ళొచ్చే జన్మముంటే మా నాయన,
నాకు ఈ రాత రాయకురా మా నాయన,
ఈ రాత రాయకురా మా నాయన.
ఏమి ఎదురంట ఉంది ఎల్లమ్మో.
ఏమి ఎదురంట ఉంది ఎల్లమ్మ.
ముచ్చాల బొంగునమ్మ రేణుకమ్మో,
ముక్షరముడు బొంగునమ్మ రేణుకమ్మ,
ముఖమందు ఎట్టినాది ఎల్లమ్మ.
మగమందు పెట్టినది ఎల్లమ్మ.
గొడుగొడు కన్నీరునమ్మ అమ్మలారు,
గుడుగుడు కన్నీరునమ్మ అమ్మలారా,
గొడగొలుకుతున్నదమ్మా ఎల్లమ్మ.
ఓడవలుకుతున్నదమ్మో ఎల్లమ్మ.
రాత మీద రాలు కొట్ట తల్లులారు,
రాత మీద రాలి ఒట్ట తల్లులారా,
పుట్టంగ పురుడు సక్కాదనము లేదు,
పుట్టంగమరుడు సక్కాదనము లేదు.
నాకు నడవంగ నాగ వెళ్ళి ఎత్తిపాయే,
నడవంగనాగ వెళ్ళి ఎత్తిబాయే,
పుట్టంగా యాపాకు ఇచ్చినవయ్యో,
పుట్టంగ యాబాకు ఇచ్చినవయ్యా.
పెరుగంగ మావుడాకు లేకపాయనారా,
తిరంగ మామిడాకు లేకబాయనారా,
ఆడవిల్ల రేణుకా ఎల్లమ్మో.
ఆడవిల్ల రేణుకా ఎల్లమ్మ.
తల్లి తరుణ మీద ఊలింది దేవి దేవి.
ఏ
ఆ వల వల కన్నీరు వల వస్తా ఉందిరా అయ్యా అయ్యో.
ఆ రామ
నాదా ప్రాణేశ్వరుని మంత్రం మీద మన్ను వయ్య, నీ మంత్రం మీద తుమ్ము వయ్యరా నాదా.
ఏ
వడి లోపల మంత్రాన కంట వెళ్ళిపోతి, వడి లోపల నువ్వు మాయమైపోతివా నాదా ప్రాణనాదా.
ఆ నాదా
అద్దాన వడి లోపల ఏ పాని వాడు కొట్టిండు, ఏ పగవాడు కొట్టనయ్య నేను.
ఏ
ఇవాళ నీకు నాకు లగ్గం ఒకటైంది, నీకు నాకు నాగ వెళ్ళి కాకపాయనాదో ప్రాణనాదా.
ఆ రామ
అద్దాన వడి లోపల మంత్రాన కంటే వెళ్ళిపోతి, అడి లోపల మాయమైపోతివా నాదా.
అలలలలలలలే
నువ్వు ఏవటి నా తలంత బలగాని కాదు నీ ఎమురుసురా నాదో ప్రాణనాదా.
ఆ
మరి అలనాడు మందు అమ్మవారు రేణుక ఎల్లమ్మ దేవి ధరణ మీద గూళ్ళి వలవల కన్నీరు వలబోసింది. కలకల రేణుక ఎల్లమ్మ కన్నీరు వేసింది రేణుక ఎల్లమ్మ దేవి. ఆ గొడుగోడు కన్నీరు గొడగొలుపుతున్నది రా నాయనా నాయనా. భగవంతుడు నేను ఎక్కడెళ్ళిపోదురా భగవంతుడు, నేను ఏ రాజ్యం అంటే వెళ్ళిపోదును, ఏ భూములంటే వెళ్ళిపోదును అనుకోని ఎల్లమ్మ ధరణ మీద గూడింది వలవల కన్నీరు వలబోస్తా ఉంది. కలకల ఎల్లమ్మ కన్నీరు వేస్తుంది రేణుక ఎల్లమ్మ దేవి. అలనాడు నా యొక్క నాదుడు మంత్రానికంటే వెళ్ళిపోయినప్పుడు నాకేమంటే పెళ్లిపోయిన బామ రేణుక ఎల్లమ్మ దేవి, నేను మంత్రానికంటే వెళ్ళిపోతున్న బామ ఎల్లమ్మ దేవి. నేను మంత్రానికంటే వెళ్ళిపోయిన చోట గాని ఏ పాలివాడు గాని ఏ పగవాడు గాని ఓరలేక నా ప్రాణం గిట్ట తీస్తే బామ ఎల్లమ్మ, ఒకవేళ నా ప్రాణం నీకు తిరిగి రావాలంటే ఒకటే మార్గం ఉంది బామ ఎల్లమ్మ దేవి. నీ తల్లిగారి పట్టణము ఎండుకొండ కైలాసం ఉన్నదే బామా. ఎండుకొండ కైలాసం వెళ్ళిపోతూ మీ తండ్రి దగ్గర ఉంటుంది ఏడేడు బోనాలు, ఎల్లమ్మ బోనం ఉంటుంది బాబు ఎల్లమ్మ. ఏడేడు బోనాలు ఎల్లమ్మ బోనం ఉంటుంది. సత్యాన బోనము సత్యాన తీసుకొచ్చుకొని నా ప్రాణము దక్కించుకో బామా. నేను ఇప్పుడే ఒకవేళ ఎండుకొండ కైలాసం వెళ్ళిపోవాలి భగవంతుడు, ఎండుకొండ కైలాసం వెళ్ళిపోయి మన తండ్రి దగ్గర ఉంటుంది ఏడేడు బోనాలు. ఒకవేళ ఎల్లమ్మ బోనము సత్యాన బోనం ఉంటున్నది. నేను సత్యాన బోనము తీసుకొచ్చుకొని నా నాదుని లేపుకుంటానంటుందిరా అయ్యా. సత్యాన బోనం కొరకు రేణుకాదేవి ఎల్లమ్మ చిన్నగా మెల్లగా రేణుకా ఎల్లమ్మ వలపట వైకుట్లము దాపడ బ్రహ్మాల ఉంచడం ఎండుకొండ కైలాసంలో ఏరవచ్చింది ఎల్లమ్మ దేవి. ఎండుకొండ కైలాసం ఏరవచ్చింది అమ్మవారు ఎల్లమ్మ. గుబ గుబ ఉరికి రేణుకా ఎల్లమ్మ కన్న తండ్రి రెండు ప్రాణాలు పట్టినాది ఓ దేవుడు,
ప్రాణాలు పట్టినాది ఓ దేవుడు,
రెండు ప్రాణాలు పట్టినాది ఎల్లమ్మ.
ప్రాణాలు పట్టినాది ఎల్లమ్మ.
ఆ ఓనాన జంగమయ్యా జంగాము,
ఓనైన జంగమయ్యా జంగమా,
ఓనాన జంగమయ్యో జంగామా,
ఓనైన జంగమయ్యా జంగమా,
నేను కన్న బిడ్డనున్నరా మా నాయనో, ఆ కన్న బిడ్డనున్నరా మా.
కన్న బిడ్డనున్నరా రామనాయనో.